Praise lord. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీవు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, మనం ఏ కార్యం చేయాలనుకున్నా కొన్ని సందర్భాల్లో అది మనకి అనుకూలంగా ఉండవు. మనం చేసే ప్రయత్నంలో విఫలమవుతూ ఉంటాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును. అరణ్యంలో ఉన్నట్టుగా నీవు ఏమీ తోచక నిలబడి ఉన్నావా? నీకు మార్గం చూపువాడు మార్గదర్శి ఆ ప్రభువే. ఆయన నీకు నిత్య జీవంనిచ్చి నిన్ను నడిపించునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.